హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు 25వ కీర్తన సాధన చేద్దాం. మಧ್ವರಾಯ గురు మಧ್ವರಾಯ గురు మಧ್ವರಾಯ గురు మಧ್ವರಾಯ, ರಾಮಾವತಾರದೊಡಮೆ ಮಧ್ವರಾಯ, ನೀ ಮಹಾಹನುಮನಾದ್ಯೋ ಮಧ್ವರಾಯ. ರಾಮಾವತಾರದೊಡಮೆ ಮಧ್ವರಾಯ, ನೀ ಮಹಾಹನುಮನಾದ್ಯೋ ಮಧ್ವರಾಯ. ಕಾಮಿತಾರ್ಥ ಸುರರಿಗಿತ್ಯ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಮುಷ್ಟಿಯಿಂದ ರಾವಣನ ಗೆದ್ಯೋ ಮಧ್ವರಾಯ. ಕಾಮಿತಾರ್ಥ ಸುರರಿಗಿತ್ಯ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಮುಷ್ಟಿಯಿಂದ ರಾವಣನ ಗೆದ್ಯೋ ಮಧ್ವರಾಯ. ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ. ಕೃಷ್ಣಾವತಾರದೊಡಮೆ ಮಧ್ವರಾಯ, ದಿಟ್ಟಗಲಿ ಭೀಮನಾದ್ಯ ಮಧ್ವರಾಯ. ಕೃಷ್ಣಾವತಾರದೊಡಮೆ ಮಧ್ವರಾಯ, ದಿಟ್ಟಗಲಿ ಭೀಮನಾದ್ಯ ಮಧ್ವರಾಯ. ಕುಟ್ಟಿದ್ಯು ಕೌರವರ್ನೆಲ್ಲ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಶ್ರೀಕೃಷ್ಣರ ಹಿತವ ಪಡಿದ್ಯು ಮಧ್ವರಾಯ. ಕುಟ್ಟಿದ್ಯು ಕೌರವರ್ನೆಲ್ಲ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಶ್ರೀಕೃಷ್ಣರ ಹಿತವ ಪಡಿದ್ಯು ಮಧ್ವರಾಯ. ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ. ಧರಣಿಯೊಳ್ ನರನಾಗಿ ಜನಿಸಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ್, ದುರುಳ ಮಾಯಾ ಮತವ ತರಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ್. ಧರಣಿಯುಳ್ ನರನಾಗಿ ಜನಿಸಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ್, ದುರುಳ ಮಾಯಾ ಮತವ ತರಿದ್ಯೋ ಮಧ್ವರಾಯ್. ಗುರುವ್ಯಾಸರಹಿತವ ಪಡಿದ್ಯ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸನಾದ್ಯ ಮಧ್ವರಾಯ್. ಗುರುವ್ಯಾಸರಹಿತವ ಪಡಿದ್ಯ ಮಧ್ವರಾಯ, ಅಯ್ಯ ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸನಾದ್ಯ ಮಧ್ವರಾಯ್. ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ. ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ ಗುರು ಮಧ್ವರಾಯ గురు మಧ್ವరాయ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తనలో మధ్వరాయ మధ్వరాయ అని 4 సార్లు వచ్చింది పల్లవిలో. పేరుకి మధ్వాచార్యుల వారి కీర్తన అని పేరు, కానీ దీంట్లో 3 అవతారాల ప్రాముఖ్యంగా అన్ని అవతారాల గురించినటువంటి వర్ణన ఉంటుంది. మొదటి చరణం రామావతార దొడమ్మె మధ్వరాయ. రామావతారంలో మధ్వరాయ ఒమ్మె అంటే ఒకప్పుడు, ఒకసారి. రామావతారాలు ఒమ్మె అంటే ఒకసారి రామావతారంలో నీ మహాహనుమనాద్యో మధ్వరాయ, నీవు మహా హనుమంతుడిగా వెలుగొందావయ్యా. కామితార్థ సురర్గీత్యో మధ్వరాయ, కామితార్థములను దేవతలకు ఒసిగి అంటే దేవతల కార్యాన్ని చక్కగా జరిపి ఆ త్రేతాయుగంలో ముష్టి ఇంద రావణన గిద్యో మధ్వరాయ, ముష్టి ప్రహారంతో రావణాసురుడి యొక్క ఎదపైన కొట్టి ఒక్కసారిగా అతన్ని జయించావు. నీ యొక్క ముష్టి ఘాతానికి రావణాసురుడు దిగ్భ్రమ చెందాడు. ఆ దెబ్బ ముల్లోక విజేత రావణాసురుడు కానీ హనుమంతుడి యొక్క పిడికిలి దెబ్బను తిన్నాడు, అబ్బా అన్నాడు. ఇక రెండవ చరణంలో కృష్ణావతారుడు ఒమ్మే అంటే ఒకసారి, కృష్ణావతారంలో ఒకసారి జిట్టకలి భీమనాద్యు మధ్య మధ్వరాయ, జిట్టకలి భీమసేనుడిగా ప్రాముఖ్యంగా ఆ విధంగా వెలియవయ్యా. కుట్టిద్యో, కుట్టోణ అంటే దండించడం, నలిపేశాడు. కుట్టిద్యో కౌరవులందరినీ కూడా నలిపేశావు. కుట్టిద్యో కౌరవులనల్లా కౌరవులందరినీ కూడా ఆ విధంగా మట్టి కనిపించావు. అయ్యా మహానుభావ, శ్రీకృష్ణర హితవ పడిద్యో మధ్వరాయ, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క హితమును పొందావు అంటే దయను పొందినావు. మూడవ చరణంలో ధరణియోల్ నరనాగి జనిసిద్యో, ధరణియోల్ అంటే భూమండలంలో నరునిగా జన్మించావు అంటే మధ్వాచార్యులుగా మానవ రూపంతో జన్మించావు అయ్యా కలియుగంలో. దురుల మాయామతవ తరిద్యో, దురుల అంటే భయంకరమైనటువంటి మాయా మతం అంటే మాయావాదమును అంటే మాయామతమును తరిద్యో తరిగావు అంటే ఖండించినావు అని అర్థం. అలాగే గురువ్యాసర హితవ పడిద్యో మధ్వరాయ, మహానుభావులైనటువంటి వేదవ్యాసుల వారు వేదవ్యాస గురువుల యొక్క హితమును అంటే దయను పొందినావయ్యా. పురంధర విఠలన దాసనాద్యో, పురంధర విఠలుడు అంటే పాండురంగుడి యొక్క దాసుడై వెలిగావయ్యా మధ్వరాయ అని. పేరుకి మధ్వరాయ మధ్వరాయ అని వస్తుంది కానీ మూడు అవతారాల ఆ చరిత్ర స్మరణ ఉంది దీంట్లో. దీని తర్వాత 26వ కీర్తన విందాం. స్వామి ముఖ్య ప్రాణ నిన్న మరేవర గంటల గాణ పిడిజో రామన చరణ నీనహూదు జగత్రాణ. స్వామి ముఖ్య ప్రాణ నిన్న మరెవర గంటల గాణ పిడిజో రామన ಚರಣ ನೀನಹುದು ಜಗತ್ರಾಣ. ಸಂಜೀವನ ಪರ್ವತವ ನೀನಂಜಿದೆ ತಂಜೋ ದೇವ, ಸಂಜೀವನ ಪರ್ವತವ ನೀನಂಜಿದೆ ತಂಜೋ ದೇವ, ಅಂಜನಿ ಸುತ ಸದಾ ಕಾವ ಹೃತ್ಕಂಜವಾಸ ಸರ್ವ ಜೀವ, ಅಂಜನಿ ಸುತ ಸದಾ ಕಾವ ಹೃತ್ಕಂಜವಾಸ ಸರ್ವ ಜೀವ. ಸ್ವಾಮಿ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನಿನ್ನ ಮರೆವರ ಗಂಟಲಗಾಣ, ಪಿಡಿದ್ಯೋ ರಾಮನ ಚರಣ ನೀನಹುದು ಜಗತ್ರಾಣ. ಏಕಾದಶಿಯ ರುದ್ರ ನೀವೊಯ್ದ್ಯೋ ರಾಮರ ಮುದ್ರ, ಏಕಾದಶಿಯ ರುದ್ರ ನೀವೊಯ್ದ್ಯೋ ರಾಮರ ಮುದ್ರ, ಸಕಲ ವಿದ್ಯಾ ಸಮುದ್ರ ನಿನ್ನೌದೋ ಬಲಭದ್ರ, ಸಕಲ ವಿದ್ಯಾ ಸಮುದ್ರ ನಿನ್ನೌದೋ ಬಲಭದ್ರ. ಸ್ವಾಮಿ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನಿನ್ನ ಮರೆವರ ಗಂಟಲಗಾಣ, ಪಿಡಿಜೋ ರಾಮನ ಚರಣ ನೀನಹುದು ಜಗತ್ರಾಣ. ವೈಕುಂಠದಿಂದ ಬಂದು ನೀ ಪಂಪ ಕ್ಷೇತ್ರದಿ ನಿಂದು, ವೈಕುಂಠದಿಂದ ಬಂದು ನೀ ಪಂಪ ಕ್ಷೇತ್ರದಿ ನಿಂದು, ಯಂತ್ರೋದ್ಧಾರಕನೆಂದು ಪುರಂದರ ವಿಠಲ ಸಲಗೆಂದು, ಯಂತ್ರೋದ್ಧಾರಕನೆಂದು ಪುರಂದರ ವಿಠಲ ಸಲಗೆಂದು. ಸ್ವಾಮಿ ಮೋಕ್ಷ ಪ್ರಾಣ ನಿನ್ನ ಮರೆವರ ಗಂಟಲಗಾಣ, ಪಿಡಿಜೋ ರಾಮನ ಚರಣ ನೀನಹುದು ಜಗತ್ರಾಣ, ನೀನಹುದು ಜಗತ್ರಾಣ. ఈ యొక్క కీర్తన 26వ కీర్తనకి మనం తాత్పర్యం తెలుసుకుందాం. స్వామి ముఖ్యప్రాణ, హనుమంతుడిని ముఖ్యప్రాణ అంటారని చెప్పాను కదా. స్వామి ముఖ్యప్రాణ నిన్న మరెవర, ఎవరైతే హనుమంతుడిని మర్చిపోతారో, అంటే ఎవరైతే హనుమంతుడి యొక్క స్మరణ చెయ్యరో వాళ్ళకి గంటల గాణ, వాళ్ళకి గంట కడతావు. గంట కడతావంటే శిక్షిస్తావని అర్థం. గంట కొట్టేశారంటారు. ఎవరు గంట కొట్టేది అని అంటారే, పిల్లికి గంట ఎవరు కొడతారు, ఎవరు కడతారు అంటారే, అంటే ఎవరు పిల్లిని శిక్షిస్తారు. కాబట్టి ఆ రీతిగా గంట కొట్టడం అంటే శిక్షించడం. కాబట్టి ఎవరైతే హనుమంతుడిని మర్చిపోతారో వాళ్ళని హనుమంతుడు శిక్షిస్తాడు. ఎందుకంటే మానవుడిగా పుట్టిన తర్వాత ఏం చేయాలి? భగవంతుడి యొక్క సేవ చేయాలి. తాను చేసి చూపించాడు హనుమంతుడు, అలాగే భీమసేనుడు, అలాగే మధ్వాచార్యుల వారు. మానవులుగా అంటే జీవితం వచ్చిన తర్వాత ఏం చేయాలి? భగవంతుడిని భజించాలి. తాను భజిస్తే ఆయన అనుగ్రహం చేస్తాడు. అనన్యాశ్చింతయంతో ఎవరైతే నిరంతరము భగవంతుడిని స్మరిస్తారో భగవంతుడు తన యొక్క కర్తవ్యం ఆయన మన యొక్క క్షేమ సమాచారాలు ఆయన చూస్తాడని భగవంతుడు చెప్పాడు కదా గీతలో. కాబట్టి హనుమంతుడిని ఎవరైతే మర్చిపోతారో వాళ్ళను హనుమంతుడు శిక్షిస్తాడని అర్థం. ఎందుకంటే హనుమంతుడు ఏం చేశాడు? రాముని చరణము పట్టినాడు. పిడిద్యో, పిడియోన అంటే పట్టడం. రాముని యొక్క చరణాన్ని ఆయన పట్టినాడు. నీ నహుదో జగత్రాణ, నీవు కదా జగత్తుకు ఆధారం. నీ నహుదో అంటే నీవు కదా జగత్రాణ, జగత్తుకు ఆధారభూతుడివి నీవు కదా. ఇక మొదటి చరణానికి వస్తే సంజీవన పర్వతవ, సంజీవని పర్వతాన్ని నీ అంజదే, అంజోన అంటే భయపడటం, నీవు ఎటువంటి బెదురు లేక ఎదురు లేక తీసుకొచ్చినావు. అంజదే తంద్యో దేవ, తెచ్చినావు సంజీవని పర్వతాన్ని ఎటువంటి ఆలోచన లేకుండా భయపడక ఆ విధంగా ఆలోచించక ఆ భయం బ్రహ్మాండమైన పర్వతాన్ని తీసుకొచ్చినావు. అంజని సుత, అంజనాదేవి యొక్క కుమారుడవా, సదా కావా, సదా కాపాడు మమ్మల్ని. హృత్కంజవాస సర్వాజీవ, సర్వజీవుల హృదయవాసివి నీవు. ప్రతి హృదయంలోనూ, ప్రతి మానవుడు, ప్రతి జీవరాశి హృదయంలోనూ వాయుదేవుడి యొక్క సన్నిధానం లేకపోతే ఆ జీవికి జీవితమే లేదు. ఇక రెండవ చరణం, ఏకాదశీయ రుద్ర, 11వ రుద్రుడిన. ఎందుకంటే రుద్రుడు అంటే లయకారకుడు అని అర్థం. మొత్తం రుద్రులు 11 మందిని చెప్తారు, ఏకాదశ రుద్రులు అని చెప్తారు. రావణాసురుడు 10 తలలను 10 మంది రుద్రులకు సమర్పించాడు. కానీ 11వ రుద్రుడికి సమర్పించడానికి ఆయనకి తలకాయ లేదు. ఎందుకంటే ఆయనకున్నవి 10 తలలు. పరమేశ్వరుడిని మెప్పించడానికి తన యొక్క 10 తలలను సమర్పించాడు. మరి 11వ రుద్రుడికి తల సమర్పించడానికి ఆయనకి తల లేదు. కాబట్టి ఆ 11వ రుద్రుడు ఆయన పైన ఆగ్రహించుకున్నాడని ఒక కథ ఉంది. కాబట్టి హనుమంతుడు 11వ రుద్రుడులాగా వచ్చాడు.
కాబట్టి ఏకాదశి రుద్ర నీ వైద్యో రామర ముద్ర, నీవు రాముడి యొక్క ముద్రను ధరించినావు, అంటే రాముడి యొక్క ఆ ఉంగరాన్ని తెచ్చావు. సకల విద్యా సముద్ర, సకల విద్యా పారంగతుడవు నీవు. నేను హౌదో బలభద్ర, నీవు అవును, నేను హౌదో అంటే నీవు అవును, ఏమిటి? బలభద్రుడవు అంటే బలవంతుడవు నీవే అని అర్థం. మూడవ చరణం. వైకుంఠము నుండి వచ్చి, వైకుంఠదింద బంధు, బంధు అంటే వచ్చి, ఎక్కడి నుంచి? వైకుంఠం నుంచి. హనుమంతుడు ఎక్కడి నుంచి వచ్చాడు? వైకుంఠం నుంచి. హనుమంతుడే కాదు, సర్వజీవరాశులు అందరూ వైకుంఠం నుంచే వచ్చారు. ఎందుకంటే అందరూ భగవంతుడి యొక్క నాభి నుంచే వచ్చారు. కాబట్టి మనం మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? వైకుంఠానికే వెళ్ళాలి. వైకుంఠానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఆ వైకుంఠవాసుణ్ణి స్తోత్రం చేసి ఆయన అనుగ్రహం సంపాదించాలి. కాబట్టి హనుమంతుడు ఎక్కడి నుంచి వచ్చాడు? వైకుంఠదింద బంధు, వైకుంఠము నుండి వచ్చినటువంటి వాడివి నీవు. నీ పంపాక్షేత్ర దినిందు, పంపాక్షేత్రంలో అక్కడ అది ఆ ఋష్యమూక పర్వత ప్రాంతం అంతా కూడా అక్కడ హనుమంతుడు వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి అక్కడ నిలబడి ఉన్నావు. యంత్రోద్ధారక, ఎందుకంటే ఈ రోజుకి కూడా మీరు కనుక హంపి కనుక వెళ్ళినట్లయితే అక్కడ యంత్రోద్ధారక హనుమంతుడి యొక్క విగ్రహం చూడవచ్చు. యంత్రోద్ధారక హనుమంతుడి యొక్క విగ్రహం శ్రీ వ్యాసరాయల వారు ప్రతిష్ఠించారు. ఎందుకంటే వ్యాసరాయల వారు రోజు అక్కడ కూర్చొని పూజ చేస్తున్న సమయంలో హనుమంతుడు చిన్న రూపాన్ని ధరించి బాలాంజనేయుడిగా వచ్చి ఆ వ్యాసరాయల వారి పూజిస్తున్నటువంటి ఆ వస్తువులన్నిటి కూడా, అంటే పూజా సామగ్రిని అంతా కూడా చిన్నాభిన్నం చేస్తూ గందరగోళం చేస్తున్నాడు, ఆట పట్టిస్తున్నాడు. అప్పుడు వ్యాసరాయల వారు యంత్రాన్ని బంధించి హనుమంతుణ్ణి అక్కడ బంధించేట్టుగా మంత్రభూతంగా బంధించాడు. అదే యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి వారి విగ్రహం హంపి కనుక వెళ్తే దర్శించుకోవచ్చు. పురంధర విఠల సలహేందు, పురంధర విఠలుడే రక్షకుడని, సలహో అంటే కాపాడవయ్యా అని చెప్పి ప్రార్థించినటువంటి వాడు హనుమంతుడు అంటే వాయుదేవుడు. కాబట్టి అటువంటి స్వామి ముఖ్య ప్రాణ ఎవరైతే హనుమంతుడిని మర్చిపోతారో వాళ్ళను శిక్షిస్తాడని ఈ పాటకు అర్థం. కాబట్టి నిరంతరము ఆంజనేయ స్వామి వారి స్తోత్రం చేయాలని ప్రార్థన. హరే శ్రీనివాస.